హాయ్ అండి, welcome to my channel. బీరకాయ పప్పు చేద్దామా ఈరోజు? నిజంగా బీరకాయ పప్పు మనము పెళ్ళిళ్ళలోన, రెస్టారెంట్లోన ఒక్కొక్క చోట తింటే అబ్బా ఎంత బాగుందో బీరకాయ పప్పు, మనం చేస్తే అలా రాదేంటి అని అనుకుంటూ ఉంచు చూసారా? అలా ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. నిజంగా ఎక్సలెంట్, అద్దరిపోతుంది. మీరు వెంటనే చేయకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది బీరకాయ పప్పు. మొదలు ముందు ఎవరైనా కానీ బీరకాయ పప్పుకి ఏంటంటే అండి, కుక్కర్లో వేసి ఉడకపెడుతూ ఉంటారు. అలా కాదండి, బీరకాయ పప్పుకి మీరు ఎంత కందిపప్పు తీసుకుంటారో తీసుకోండి, కానీ ఖచ్చితంగా పెసరపప్పు కొద్దిగా అయినా కానీ వేయాల్సిందే. నేను ఇప్పుడు పెసరపప్పు వేస్తున్నాను, అందుకనే బీరకాయ పప్పుకి ఒక్క కందిపప్పే వేయకూడదండి, పెసరపప్పు కూడా వేసి కొద్దిగైనా పర్వాలేదు, ఎంతైనా పర్వాలేదు, కరెక్ట్గా ఏమీ అవసరం లేదు. వేసి ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. మనం ఎప్పుడు పప్పు ఏ విధంగా కడుక్కుంటామో అదే విధంగా క్లీన్ చేసేసుకుందాం. కందిపప్పు ఇప్పుడు పావు కిలో తీసుకున్నాం అనుకోండి, చెప్తున్నా నూట యాభై గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఒక పాతిక గ్రాములైనా వేయండి పెసరపప్పు, అంతే. ఇప్పుడు ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు, టమాటాలు ఎర్రటివి టమాటాలు ఒక పావు కిలో టమాటాలు, పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, మంట లేవండి పచ్చిమిరపకాయలు, అందుకని ఏడెనిమిది తీసుకున్నాము. మంట ఉంటే మాత్రం మూడు నాలుగు చాలు. టమాటా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది, అందుకని. ఇదిగోండి బీరకాయలు, ఈ మాత్రం ముక్కలు కోసుకోండి, మరి పెద్ద ముక్కలు కోయొద్దు, చిన్నవి కోయొద్దు. బీరకాయలు వచ్చేసి మూడు బీరకాయలు తీసుకున్నాము, టమాటాలు పావు కిలో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అంతవరకే కోసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకొని ఇందులో మీరు ఏ నూనె వాడుతున్నారో ఆ నూనె కొద్దిగా వేసుకోండి, ఎక్కువేం నూనె వేయనవసరం లేదు. బీరకాయ పప్పుకి ముందే తాలింపు వేసుకోవాలండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇదొక్కటే మిస్ అవుతూ ఉంటారు. బీరకాయ పప్పుకి తాలింపు అన్నది ఎప్పుడు ముందే వేయాలి. సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి వేసుకొని దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. నూనె పొంగుతుంది అనుకుంటున్నారా? ఇది నువ్వుల నూనె అండి, అందుకని పొంగుతుంది, అంతే, ఇంకేం లేదు. ఉల్లిపాయ ఇప్పుడు ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ బీరకాయ పప్పుకి అసలు మామూలుగా వెల్లుల్లిపాయ అస్సలు వేయకూడదు, ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ వెయ్యనే వేయకండి, ఆ స్మెల్కి ఈ పప్పు మొత్తం పాడైపోద్ది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు తాలింపు వేపుకొని నీళ్ళు లేకుండా వడపెట్టుకోండి. ఈలోపు పప్పుని నీళ్ళు లేకుండా పూర్తిగా జల్లెల్లో వడపెట్టేసుకొని అప్పుడు పప్పు తీసుకొని వెళ్ళి తాలింపులో వేయండి. వేసి ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో పెట్టి మీరు కలుపుతూనే ఉండండి. అది మంచిగా వేగుతుంది. ఎంత మంచిగా వేగుతుందంటే ఆ స్మెల్ మీకు తెలిసిపోద్ది అనమాట. కొత్తగా చేసినప్పటికీ కూడా తెలిసిపోద్ది ఆ స్మెల్, పప్పు మనకి వేగింది అని. ఎందుకు కడిగామంటే పప్పు మురికిగా ఉంటుంది కదండి, కడగాల్సిందే ఖచ్చితంగా. కొంతమంది కడగకుండా కూడా వేపేటప్పుడు వేస్తారు, కానీ పప్పు ఖచ్చితంగా కడగండి. ఎందుకంటే కొంతమంది మిల్లుల్లో కాలుతో కూడా తొక్కుతూ ఉంటారు, అందుకని.
ఇదిగోండి ఇప్పుడు బీరకాయలు ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఈ నాలుగు కూడా ఆ పప్పు మంచిగా దోరగా వేగింది. వేగిన దాంట్లో వేసేయండి. వేసిన తర్వాత ఈ మొత్తం కూడా బాగా కలపండి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోండి, హైలో వద్దు. ఎంత కుక్కర్ అయినప్పటికీ కూడా హైలో వద్దు, ఎందుకంటే పప్పు కొద్దిగా మాడినా కానీ అదొక రకమైన వాసన వస్తే ఇంకా తినలేం. ఇప్పుడు ఇలా మంచి రంగు వచ్చేంత వరకు మీరు కలుపుకుంటూ ఉండండి. టమాటాల్లో ఉన్న గుజ్జు కూడా దిగుతూ ఉంటుంది, మీకు పప్పు అన్నది ఏమీ మాడిపోదు. అందుకని మీడియంలో పెట్టుకొని కలపండి. బా ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా అండి, నిజంగా సూపర్ అండి బీరకాయ పప్పు. ఈసారి ఎప్పుడు మీరు చేసినా కానీ ఈ విధంగా చేసి చూడండి. ముందే తాలింపు వేసి కాస్త పెసరపప్పు వేసి ఇప్పుడు నేను చేసినట్టుగా మీరు ఒక్కసారి చేయండి. మీకు మన ఛానల్ నచ్చిందనుకోండి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదిగోండి పప్పు చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేయలేదు కదా మనం ఇంతవరకు. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోండి. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. పచ్చిమిరపకాయలను బట్టి కూడా మీరు కారం వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు మంట ఉంటాయి, చూసి వేసుకోండి. టేస్ట్ని బట్టి కూడా కారం వేసుకోవచ్చు. కారంకి ఏమి మెజర్మెంట్స్ ఏమీ లేవు. ఒకసారి వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఖచ్చితంగా చింతపండు అయితే మాత్రం మీరు వేయాల్సిందే అండి. చింతపండు అవ్వా ఏంటి వేస్తామా అని అనుకోకండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చింతపండు మాత్రం మీరు కనీసం చిన్న నిమ్మకాయ సైజ్ ఎంతైనా కానీ చింతపండు వేయాల్సిందే అండి, తప్పదు బీరకాయ పప్పులో. అప్పుడు మీకు రుచి చాలా బాగుంటుంది. అందుకని నేను ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. దీనికి చింతపండు గుజ్జు తీసి ఏమి వేయనవసరం లేదండి. చింతపండు అలా నాలుగు పీసులు డైరెక్ట్గా కుక్కర్లో వేసేసేయండి. వేసి ఇప్పుడు ఒక రెండు చెంబుల వరకు నీళ్ళు పోసుకోండి. రెండు చెంబులు నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకోండి, పైనుంచి కింద వరకు మొత్తం బాగా కలిసేలాగా. చూసారా, ఇంకా మనం మొదటే తాలింపు వేసాం కాబట్టి మనకు చాలా వరకు పని సేవ్ అయిపోయినట్టే. పప్పు కూడా ఇంకా మనం ఇలా కలిపేసుకొని విజిల్ పెట్టుకొని నాలుగు విజిల్స్ తీసుకొచ్చారనుకోండి. నేను నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత మీకు తీసి చూపిస్తాను చూడండి పప్పు ఎలా ఉందో. మనం ఉప్పు ఒక్కటే వేయలేదు అంతే కదా. ఇక ఆ ఉప్పు వేసుకొని మనం పప్పుని రుబ్బుకోవటమే, రుబ్బుకొని తినడమే అండి. ఎంత బాగుంటుందో. తీసాను, మూత తీసాను చూ చూడండి ఒక్కసారి. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే గట్టిగా రుబ్బేయొద్దు. ఎప్పుడు కూడా బీరకాయ పప్పుకి పప్పు గుత్తితో బాగా రుబ్బకండి. లైట్గా ఏదో రుబ్బామా రుబ్బలేదా అన్నట్టుగా, అంటే కందిపోద్దేమో చెయ్యి అంటారు చూడండి పెద్దవాళ్ళు మనల్ని, అట్లా రుబ్బండి అంతే. చెయ్యి కందిపోయిద్ది అన్నట్టుగా రుబ్బండి కానీ పూర్తిగా గట్టిగా రుబ్బొద్దు.
నేను అందుకనే కొద్దిగా రుబ్బాను. ఎందుకు రుబ్బానంటే ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి ఊరికి అలా రుబ్బేసాను, అయిపోయింది. చూసారు కదా. ఇక మీరు ఈ విధంగా చెయ్యండి. నిజంగా మీకు ఎంత మీ ఇంట్లో వాళ్ళు నిజంగా ఇలా చేసి చూడండి. నేను చెప్పడం కాదు, ఒక్కసారి చూడండి. చూసి మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. నిజంగా బీరకాయ పప్పు మన రెస్టారెంట్లో చేసుకుంటాం, తింటాం, పెళ్ళిళ్ళు ఫంక్షన్లో తింటూ ఉంటాం, అలా ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా అందరూ కూడా తినేస్తారు ఇంట్లో, అంత బాగుంటుంది. మీకు నచ్చింది అనుకోండి కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. మీరు కూడా సేమ్ ఇలానే చేస్తే తప్పకుండా మేము కూడా ఇలాగే చేస్తామని కామెంట్ చేయండి. నచ్చిందా అండి? ఓకే అండి, thanks for watching.